హలో అండి అందరికీ, welcome back to our channel. This is S two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ బెల్లం గవ్వలు అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి మనము. ఇవి ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదన్నమాట. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఐటమ్స్ కూడా చాలా తక్కువ అనమాట. గోధుమ పిండి బెల్లం ఉంటే చేసేసుకోవచ్చు మనం ఇవి. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. చాలామంది మైదాతో చేస్తారు కదా, మైదా హెల్త్కి మంచిది కాదనేసి నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను, ప్రాసెస్ అయితే చూడండి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి అయితే మనం రెండు కప్పులు అయితే తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా గోధుమ పిండి మంచిది కదా, అందుకనేసి నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మీకు సూజీ రవ్వ, ఇలా ఇలాంటిది సూజీ రవ్వ అయితే తీసుకునేసి రెండు కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు సూజీ రవ్వ అయితే తీసుకోవాలి. రవ్వ వేయడం వల్ల మనకు గవ్వలు అయితే కరకరలాడతాయి అన్నమాట. రవ్వ కొంచెం లావుగా ఉన్నట్లయితే మిక్సీకి వేసుకొని వేసుకోండి, లేదంటే సన్నగా ఉంటే అలాగే వేసుకోండి. నేనైతే ఇక్కడ నాకు రవ్వ అయితే సన్నగా ఉంది అనుకొని డైరెక్ట్ అయితే అలాగే వేస్తున్నాను. ఇవంతా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకు స్వీట్నెస్ మంచిగా తెలుస్తుంది అనమాట. అందుకే కొంచెం సాల్ట్ అయితే వేసాను. తర్వాత నెయ్యి కూడా, ఆయిల్ అయితే వేయొద్దండి, నెయ్యి అయితే కంపల్సరీ వేసుకోండి. నెయ్యి లేకుండా పర్వాలేదు కానీ ఆయిల్ అయితే వేయొద్దు. వీటన్ని ఇప్పుడు మంచిగా అయితే మిక్స్ చేసుకునేసి కొంచెం కొంచెం వాటర్ అయితే వేస్తూ మనం చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ అయితే వేస్తూ కలుపుకోండి. ఇలా అంతా కలిపేసుకుని పెట్టుకున్న తర్వాత మనం చపాతీ పిండిని అయితే మూత పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు పిండి అయితే మంచిగా మెత్తబడుతుంది. పిండి కలిపిన వెంటనే చేయకూడదు. పిండి కలిపిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకొని తర్వాత చేయండి. అప్పుడు మంచిగా అయితే వస్తాయి గవ్వలు. చూడండి, ఇక్కడ నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పక్కన పెట్టేసుకొని పిండిని అయితే ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటున్నాను. పిండిని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవడం వల్ల తొందరగా అయితే మనం గవ్వలు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే పిండిని అంతా ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకొని చాలా చిన్నగా అయితే చేసుకోవాలి ఉండలంతా. పెద్ద పెద్ద చేస్తే మన గవ్వలు మంచిగా రావు. ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకోండి.
తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీ దగ్గర గవ్వల చెక్క లేకపోయినా పర్వాలేదండి, మనం గవ్వలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి గరిటె ఉంటే మనం ఫస్ట్ చేత్తో పిండిని ఇలా పల్చగా అయితే చేసేసుకొని తర్వాత దానిపైన పెట్టేసి నేను చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ అప్ చేయండి. చూడండి, ఇలా రౌండ్ చేసేయాలన్నమాట. చాలా సింపుల్, మనకు గవ్వల చెక్క ఉండాల్సిన అవసరం లేదు. ఇలాంటి గరిటె ఉంటే చాలు, దీని మీద కూడా మనం గవ్వలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా మనము పిండిని తీసుకునేసి చేత్తో కొంచెం పలచలాగైతే అనాలి. ఎందుకంటే చేత్తో ఇలా పలచగా అనడం వల్ల గవ్వలు అయితే పలచగా అయితే వస్తాయి, లేదంటే గవ్వలు మనకు మందంగా ఉండి లోపలైతే ఉడకదనమాట పిండి. అందుకనేసి నేను ఇలా చేత్తో ఫస్ట్ పలచగా అయితే అనేసి తర్వాత గరిటె పైన పెట్టేసి ఇలా రౌండ్ అప్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను స్పూన్తో కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా, ఇట్లా స్పూన్ పైన కూడా మనము గవ్వలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, అదేవిధంగా సేమ్ చేత్తో పిండిని పలచగా అయితే అనేసి స్పూన్ పైన పెట్టేసి ఇలా రౌండ్ చేయాలన్నమాట. మనకి ఈజీగా అయితే గవ్వలు వచ్చేస్తాయండి. గవ్వల చెక్క అవసరమే లేదు దీనికి గవ్వలకైతే. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతోనే చేసుకోండి, లేని వాళ్ళు ఇలా నేను చూపిస్తున్న ఆ గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో లేదంటే ఇలా స్పూన్తో చేసేసుకోండి. ఈజీగా అయితే మనం గవ్వలు చేసేసుకోవచ్చు. చూడండి ఎన్ని గవ్వలు చేస్తానో నేనైతే దీంతోనే చేస్తాను. నా దగ్గర అయితే గవ్వల చెక్క లేదనమాట. నేను స్పూన్ పైన ఇలా ఇక్కడ ఉన్న గరిటెతోనే చేసేస్తాను అనమాట గవ్వలన్నీ. అన్ని గవ్వలన్నీ చేసేసుకొని ఫస్ట్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా షేప్ కూడా మంచిగా అయితే వచ్చాయి గవ్వలు. వీటిపైన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని, లేదంటే ఆరిపోతాయి. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బాండిలు పెట్టేసి అందులో మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడి కాకూడదు అనమాట, కొంచెం వేడైతే వే అవ్వాలి. ఎక్కువ వేడి అవ్వడం వల్ల గవ్వలు అయితే లోపల కాలకుండా మన బయట అయితే కలర్ వస్తాయి. అందుకే ఆయిల్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇవైతే వేసుకొని మంచిగా అయితే కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేడవడం వల్ల మనకు గవ్వలు అయితే పైన కాలుతాయి కానీ లోపల పిండి అలాగే ఉండిపోతుంది, గవ్వలు కూడా కరకరలాడవు అనమాట. అందుకే ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత గవ్వలు అయితే వేసేసి మంచిగా అయితే కాల్చుకోండి, ఎర్రగా వచ్చేలా కాల్చండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అట్లా తిప్పుకుంటూ వాటిని ఒకటికి ఒకటి అతుక్కోకుండా ఇలా విడివిడిగా అయితే చేసుకొని వేసుకోండి. చూడండి ఎలా మంచిగా అయితే కలర్ అయితే వచ్చి వచ్చాయి కదా. ఇప్పుడు ఇంక ఇప్పుడైతే మనం గవ్వలు అయితే తీసేసుకోవడమే. ఇలా కలర్ వస్తే చాలండి, మనం అందులో వేస్తున్నా కూడా సౌండ్ వస్తాయి అన్నమాట. అప్పుడు మనకైతే మంచిగా గవ్వలు అయితే ఏగినట్టు అనమాట. ఇప్పుడైతే మనం గవ్వలన్నిటిని అయితే ఇట్లా అన్నీ వేపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
చూడండి, మంచి కలర్ అయితే వచ్చాయి కదా. మనం అందులో రవ్వ వేయడం వల్ల మనకు ఇంకా కరకరలాడతాయి అన్నమాట గవ్వలైతే. ఇప్పుడైతే మనము పాకం అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ పైన ఒక బాండీలు అయితే పెట్టేసుకొని అందులో నేను రెండు కప్పుల గోధుమ పిండికి ఇక్కడైతే ఒకటిన్నర కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు బెల్లము. నేను చూపించిన కొలతలతో అయితే రెండు కప్పుల గోధుమ పిండికి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఒక కొంచెం బెల్లం కరిగేంత వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ బెల్లం కరిగిన తర్వాత మనమైతే ఫిల్టర్ చేసుకోవాలి. ఏమన్నా అందులో డస్ట్ ఉంటే పోతుంది. ఫిల్టర్ చేసిన తర్వాత మనమైతే ఇప్పుడు పాకం అయితే పట్టుకోవాలి. పాకం రావాలన్నమాట, ముదురు పాకం అయితే కావాలి వీటికి. చూడండి, ఇక్కడ నేను చూస్తున్నా కదా, నాకైతే ఇక్కడ పాకం అయితే రాలేదు. ఇలా లేత పాకం కాదు, ముదురు పాకం అయితే రావాలి. నేను మళ్ళీ ఇంకా అట్లే స్టవ్ పైన పెట్టి తిప్పుతూ ఉన్నాను. తర్వాత ఇప్పుడైతే మళ్ళీ చెక్ చేద్దాం. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లో వేయగానే నాకైతే అలాగే ముద్దలాగా ఉండిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మంచిగైతే పాకం వచ్చింది. ఇలా మనం చేతిలో తీసుకోగానే ఇలా ఉండలాగైతే రావాలి. అప్పుడు మనకైతే పాకం మంచిగా అయితే వచ్చినట్లు అనమాట. తర్వాత ఇప్పుడైతే మనము పాకం వచ్చింది కాబట్టి ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేసి ఇంకా బాండీలు కింద పెట్టేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న గవ్వలన్నీ అందులో అయితే వేసేయాలన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉండంగా అయితే గవ్వలు అయితే వేయకూడదు, మనకు ఇంక పాకం ఇంకా ముదిరిపోతుంది అనమాట. అందుకనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వలన్నీ అందులో అయితే వేసేసి బెల్లంలో మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ గవ్వలు మనం బెల్లంలో వేసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక్కొక్కటి తీసి అయితే పక్కన పెట్టుకోవాలి, లేదంటే అవి అంతా బాండీలకైతే అతుక్కుపోతాయి అన్నమాట. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉండే హెల్దీ అయిన గోధుమ పిండితో బెల్లం గవ్వలు చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.